Hey guys, welcome to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి blackfriday shoppinghaul. So ఈ వ్లాగ్లో వచ్చేసి నేను బ్లాక్ ఫ్రైడేకి ఏమేమి shopping చేశానో చూసేద్దాం. ఫస్ట్ అయితే యాపిల్ ఐప్యాడ్ ఎయిర్ తీసుకున్నాము. ఇది హండ్రెడ్ డాలర్స్ ఆఫ్ వచ్చింది కాస్కోలో. సో ఇదైతే నాది కాదు, సురేష్ది. సో నా వ్లాగ్ కోసం ఏదో చూపిస్తున్నాను అంతే. అండ్ ఇవి వచ్చేసి ఫాజిల్ వాచెస్, గిఫ్టింగ్ పర్పస్ కోసం తీసుకున్నాను. టూ లేడీస్ వాచెస్. బాక్సెస్ అయితే చాలా క్యూట్ ఉన్నాయి. ఇవి ఇన్ స్టోర్ కంటే ఆన్లైన్లో కొంచెం రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయి. అండ్ ఈసారి మోస్ట్ ఆఫ్ the shopping అంతా ఆన్లైన్లోనే చేశాను. టూ వాచెస్ కొంచెం సిమిలర్గానే ఉంటాయి. లైక్ డైల్ మాత్రం ఒకటి dark shade, dark magenta shade and ఇంకొకటి వచ్చేసి లైట్ పింక్ షేడ్తో తీసుకున్నాను. బాగున్నాయి, మంచి క్యూట్గా ఉన్నాయి వాచెస్ అయితే. ఇవి జస్ట్ ఫర్ గిఫ్టింగ్ పర్పస్ కోసమనే తీసుకున్నాను. ఈ సీజన్లో ఈ వాచెస్ అయితే గిఫ్టింగ్కి one of the best option అని చెప్పొచ్చు. సో ప్రజెంట్ అయితే టూ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా నా favourite skin care products The Ordinary. So ఇవైతే చాలా బాగున్నాయి. నేను ఈ గ్లైకాలిక్ యాసిడ్ యూస్ చేస్తున్నాను. అండ్ టెక్స్చర్ ఇరెగ్యులారిటీస్ కోసం ఎల్లో ప్లస్ నాగ్ ఒక సొల్యూషన్ ఉంది. రీసెంట్గా అయితే నాకు యాక్నీ వచ్చి స్పాట్స్ అయితే ఫామ్ అయినాయి. సో ఇవి టూ ప్రొడక్ట్స్ అయితే నాకు చాలా బాగా వర్క్ చేశాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫేస్ మాస్క్ ఒకటి తీసుకున్నా. జస్ట్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ అప్లై చేయకూడదు. సో వీక్లీ వన్స్ అట్లా అప్లై చేస్తాను. ఆ త్రీ ప్రొడక్ట్స్ అయితే నేను ఆల్రెడీ ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అయినాయి. అండ్ కొత్తగా అయితే ఈసారి multi peptide hair serum for density కోసం తీసుకున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి స్కిన్ టెక్స్చర్కి తీసుకున్నాను. అవన్నీ తీసుకుంటే ఒక eye lash and eyebrow growth serum అయితే ఫ్రీగా వచ్చింది. యాక్చువల్లీ ఇది సైట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో ఈ బ్లాక్ ఫ్రైడేకి అయితే నేను అవి తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి పిక్సీ బ్యూటీలో నుంచి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, బ్లష్ అండ్ హైలైటర్. బ్లష్ కొంచెం లైట్ షేడే తీసుకున్నాను. అండ్ హైలైటర్ వచ్చేసి గోల్డ్ షేడ్ న్యాచురల్ లస్ట్ అని ఉంటుంది. అండ్ ఈ టూ షేడ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఈ ప్రొడక్ట్స్ ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను. షేడ్స్ కొంచెం భయపడ్డాను కానీ బట్ కరెక్ట్గా మ్యాచ్ అయినాయి. సో ఓవరాల్ ఈ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి లిప్స్టిక్ తీసుకున్నాను. అది వచ్చేసి బెర్రీ షేడ్లో ఉంది. అండ్ ఈ త్రీ తీసుకుంటే ఒక బ్లష్ అయితే ఫ్రీగా వచ్చింది. ఈ యాక్చువల్లీ ప్రీవియస్ బ్లాక్ ఫ్రైడేస్ ఏంటంటే ఇన్ స్టోర్ వెళ్ళి పర్చేస్ చేసేవాళ్ళం, ఆఫర్ ఉంటుందని. బట్ ఈసారి అయితే ఇన్ స్టోర్ అండ్ ఆన్లైన్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఈవెన్ ఆన్లైన్లో పర్చేస్ చేయడం వల్ల కొన్ని శాంపిల్స్ అండ్ ఫ్రీబీస్ ఎక్కువ ఆఫర్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచే సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అంత డిఫరెన్స్ అయితే లేదు. నా మోస్ట్ ఆఫ్ the shopping మొత్తం ఆన్లైన్లోనే చేశాను. సో పిక్సీ అయితే చాలా బాగుంది అండ్ మోస్ట్ రికమెండెడ్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు.
దీంట్లో చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్ the గ్లోలో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి, బ్లష్లో ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ నేనైతే పింకిష్ షేడ్ అను గోల్డ్ హైలైటర్ అయితే పిక్ చేసుకున్నాను. But most of first time కదా అని ఈ షేడ్స్ పిక్ చేసుకున్నాను. బట్ మిగతా కలర్స్ కూడా ట్రై చేయొచ్చు. Worth buying it. And most of the beauty products నేను వచ్చేసి ఓన్లీ blackfriday టైంలో తీసుకుంటాను, because ఎక్కువ ఆఫర్ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ వన్ ఇయర్కి ఎక్స్పైరీ అయిపోతాయి కాబట్టి సో ఎవ్రీ ఇయర్ ఇట్లా బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే ఈ సేల్లోనే తీసుకుంటాను. Because ఏమైనా కొత్తవి ట్రై చేయాలన్నా ఇది బెస్ట్ ఆప్షన్. నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు అంత క్లియర్గా చూడలేదు, సో ప్రొడక్ట్స్ అనేవి క్లియర్గా కనిపించట్లేదు అనిపించింది. సో shorts అయితే అప్లోడ్ చేస్తాను, దాంట్లో అయితే క్లియర్గా చూపిస్తాను ఏమేం ప్రొడక్ట్స్ ఏంటి అనేది. సో ఇదే నాకు వచ్చిన ఫ్రీ హైలైటర్. అండ్ నెక్స్ట్ ఈసారి వచ్చేసి నేను కొత్త ఫౌండేషన్ అయితే ట్రై చేశాను, షార్లెట్ టిల్బరీ. ఇది వచ్చేసి air brush flawless foundation. Two foundations వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ డాలర్స్కి వచ్చింది అండ్ ఫుల్ సైజ్ బాటిల్స్. నా పర్సనల్ ఫేవరెట్ అండ్ నాకు సెట్ అయ్యే ఫౌండేషన్ అయితే టార్ట్. సో అదైతే ఫార్ములా మార్చేసి కేకీ కేకీ ఫౌండేషన్ వస్తుందని లాస్ట్ టైం మ్యాక్ ఫౌండేషన్ తీసుకున్నాను. బట్ నాకు ఆ షేడ్ అండ్ ఆ ఫౌండేషన్ సెట్ అవ్వలేదు. సో ఈసారి అయితే ఇది ట్రై చేద్దామని ఈసారి షార్లెట్ టిల్బరీకి వెళ్ళాను. సో ఇవి టూ ఫౌండేషన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీ డాలర్స్ పడింది. అండ్ షేడ్స్ వచ్చేసి three cool and four neutral తీసుకున్నాను. నాకు కొంచెం నాకు షేడ్స్ ఓకే అనిపించింది. And twenty four hours long lasting foundation, because ఈ ఫౌండేషన్ కూడా బాగానే ఉంది అనిపించింది. షేడ్స్ కరెక్ట్గానే సెట్ అయినాయి ఆన్లైన్లో చేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్ ఆర్డర్ చేసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ సమ్మర్కి ఇండియా వెళ్ళే ప్లాన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి హండ్రెడ్ ఎస్పీఎఫ్ లారోష్ పోసే. సో ఇది వచ్చేసి సైట్లో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. అండ్ ఈ అండ్ ఆల్మోస్ట్ ఫార్టీ డాలర్స్కి వచ్చింది, ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో అయితే ఉంది. సో ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఇది ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. అండ్ చిన్న చిన్న శాంపుల్స్ అయితే ఇచ్చారు, బట్ చాలా సాచెట్స్లో ఉన్నాయి అవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్టా. blackfridayకి మనం కంపల్సరీ బ్యూటీ ప్రొడక్ట్స్ అల్టాలో ఒక్క shopping అయినా ఉంటుంది. బట్ నేను ఈసారి అంత చేయలేదు అల్టాలో. సో నా బెస్ట్ మాయిశ్చరైజర్ క్లినిక్ ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది ఒకటి తీసుకుంటే నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ మాయిశ్చరైజర్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్ స్ప్రే మిలానీది తీసుకున్నాను. అండ్ ఈ టూ ప్రొడక్ట్స్ తీసుకుంటే ఒక ఫ్రీబీ సెట్ అయితే వచ్చింది. Two mascaras and charcoal face mask అయితే వచ్చింది. అండ్ ఆ పౌచ్లో. అండ్ ఇంకో త్రీ మినీస్ అయితే వచ్చినాయి. ఒకటి విటమిన్ సి సీరం అండ్ ఒకటి టింటెడ్ మాయిశ్చరైజర్ వచ్చింది, ఇంకొకటి ఐ క్రీమ్. సో ఇవైతే మాయిశ్చరైజర్ అండ్ సెట్టింగ్ స్ప్రేకి ఫ్రీగా వచ్చింది. అండ్ సెఫోరాలో ఎన్ఎస్ ఈ లిప్స్టిక్ అయితే తీసుకున్నాను, అరౌండ్ టెన్ డాలర్స్కి వచ్చింది. ఇది కూడా ఒక బెర్రీ షేడ్. నేను లిక్విడ్ లిప్స్టిక్స్ అంత ట్రై చేయను, బట్ ఈసారి అయితే ట్రై చేశాను. యాక్చువల్లీ నాకు అల్టాలో ఒక ప్రోడక్ట్ అయితే మిస్ అయింది. సో సెఫోరా వాడేమో నేను వన్ ప్రోడక్ట్ ఆర్డర్ ఇస్తే టూ లిప్స్టిక్స్ అయితే వచ్చినాయి నాకు. సో ఇట్లా blackfridayకి అయితే ఇట్లా జరుగుతూ ఉంటాయి కొన్ని, because of huge orders వల్ల. And Bath and Body Works నుంచి body mist and body washes అయితే కంపల్సరీ. బట్ ఇది blackfriday కంటే blackfriday అయిపోయిన తర్వాత సేల్ చాలా బాగుంటుంది. Black Friday buy three get three ఉంటుంది, కానీ అది అదేం నాకు గుడ్ డీల్ అనిపించదు. ఎందుకంటే ఆ తర్వాత టూ డేస్కి ఇన్ స్టోర్ మొత్తం ఫైవ్ పాయింట్ నైన్ ఫైవ్కి ఏ ప్రోడక్ట్ అయినా వస్తుంది. అండ్ థర్టీ డాలర్స్ పర్చేస్ చేస్తే టెన్ డాలర్స్ ఆఫ్ కూడా వస్తుంది. సో ఆఫ్టర్ blackfriday అయితే బాత్ అండ్ వర్క్స్ ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది యూఎస్ పోలోలో ఇలాంటి కలర్ బాగుందని చెప్పి అండ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డాలర్స్కే వచ్చింది ఆ క్రాస్ బాడీ. సో అదైతే తీసుకున్నాను ఒక లైట్ కలర్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి గెస్ట్లో ఈ వాలెట్స్ అయితే తీసుకున్నాను. నాకు పింక్ అండ్ ఒకటి దివ్య కోసం తీసుకున్నాను ఆ వైట్ కలర్ది. అండ్ ఇది వచ్చేసి నాకు కొంచెం కూల్ అండ్ క్లాసీ అనిపించింది. నాకు ఈ టైప్ బ్యాగ్స్ లేవు. సో ఇది యాక్చువల్లీ మా మమ్మీకి నచ్చితే మా మమ్మీకి అని. అండ్ అవి కూడా నాకు ఒకటి దివ్యకు ఒకటి అని తీసుకున్నాము. అండ్ ఇది కూడా దివ్య కోసం తీసుకున్నాను, క్రాస్ బాడీ బ్యాగ్. క్యూట్ అనిపించింది అండ్ దివ్యకు కూడా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి అరౌండ్ డాలర్స్ దాకా పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా కోసం ఒక టోట్ బ్యాగ్ అయితే తీసుకున్నాను కేట్ స్పేడ్ నుంచి. ఎప్పటి నుంచో ఒక టోట్ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నా, బట్ నేను కలర్ పేస్టల్స్లోనే తీసుకుందాం అనుకున్నా, బట్ దీనికైతే జిప్ రాలేదు. నాకు ఈ కాంట్రాస్ట్ నచ్చి సో ఇదైతే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నాకు ఆల్మోస్ట్ వన్ టెన్ దాకా పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీజేఐ ఓఎస్ఎంఐ సిక్స్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా, ఈసారి ఆఫర్లో ఉంది, ఎయిటీ నైన్ డాలర్స్కి వచ్చింది. సో ఇది నా blackfriday shopping haul. So మీకు ఎలా అనిపించింది, మీరేం పర్చేస్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.
Thanks for watching. Don't forget to subscribe. ఇంక నుంచి వీడియోస్ అయితే కంటిన్యూస్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. See you in next video. Bye.